Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
జై శ్రీరామ్, భారత్ మాతకి జై. మిత్రులారా, మన పొరుగు దేశమైనటువంటి దుర్మార్గమైనటువంటి అధర్మ దేశమైనటువంటి పాకిస్తాన్ యొక్క భూభాగం ఎంత తెలుసా? సుమారుగా ఎనిమిది లక్షల ఎనభై వేల చదరపు కిలోమీటర్లు, eight lakhs eighty thousand square kilometers. మీ అందరికీ తెలియని విషయం, మీరు అబ్జర్వ్ చేయని విషయం ఏంటంటే, భారతదేశంలో కూడా we have a Pakistan. Inside the India there is one Pakistan which is growing. ఈ పాకిస్తాన్ పెరుగుతుంది. ఆ పాకిస్తాన్ లాగా లిమిటెడ్గా eight point eight zero lakhs kilometers కాదు, ఇది ఎక్స్పాండ్ అవుతుంది, పెరుగుతూనే ఉంది, పెరుగుతుంది, రోజు రోజు పెరుగుతుంది. They are occupying our properties. ఆ పాకిస్తాన్ పేరే Waqf Board Act nineteen ninety five. ఎనిమిది లక్షల ఎనభై వేల చదరపు కిలోమీటర్లు పాకిస్తాన్ అయితే, ఈ వక్ఫ్ బోర్డు దగ్గర ఉన్న ఆస్తులు ఎన్ని తెలుసా? సుమారుగా తొమ్మిది లక్షల యాభై వేల కిలోమీటర్ల వైశాల్యం కలిగినటువంటి భూములు, హిందుస్థాన్కి సంబంధించిన భూములు ఈ వక్ఫ్ బోర్డు అధీనంలో ఉన్నాయి. ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదు యాక్ట్లో, యాక్ట్ ఆఫ్ వక్ఫ్ బోర్డ్ యాక్ట్లో ఇంకా బలం చేకూర్చే, దుర్మార్గులకు ఇంకా బలం చేకూర్చే అటువంటి ఒక అమెండ్మెంట్ తేవడం జరిగింది. ఇంకా దాని పవర్స్ ఇవ్వడం జరిగింది. రెండు వేల పదమూడులో మన్మోహన్ గారి government, Congress government two thousand థర్టీన్లో additional powers ఇచ్చింది ఈ యొక్క Waqf Board Act nineteen ninety five. దీంట్లో భాగంగా నూట ఇరవై నాలుగు ప్రైమ్ లొకేషన్స్, దేశానికి కానీ సమాజానికి కానీ అతి విలువైన నూట ఇరవై నాలుగు ఢిల్లీలో ఉన్న ప్రదేశాలను వక్ఫ్ బోర్డు కింద అర్హత, free, take it free of cost. అదే కాదు మిత్రులారా, వక్ఫ్ బోర్డుకి ఎలాంటి హక్కులు ఇచ్చిందంటే, నీ ప్రాపర్టీని చూసి ఈ ప్రాపర్టీ నాది అంటే that belongs to them. మీరు కోర్టుకి వెళ్ళాలి లేదు, అటువంటి బిల్ అది. It's a bill where you cannot go to court. ఇలాంటి ఒక పాకిస్తాన్ భారతదేశంలో it's growing. हम सोते रहेंगे, <laughs> टीवी देखेंगे, सोते रहेंगे, इलेक्शन के दिन वोट नहीं डालेंगे, आराम से बैठेंगे, चिकन खाएंगे, मटन खाएंगे, कुछ दारू गिरू पी लेंगे, आराम से रहेंगे, क्योंकि छुट्टी देता ना इलेक्शन के दिन. ఒక రోజు నీ ఇల్లు కూడా ఈ వక్ఫ్ బోర్డు నాది అంటే కట్టు బట్టలతో బయటకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. Nobody can able to protect you. అందుకే మిత్రులారా, ఈ దేశాన్ని కాపాడే, ఈ సంస్కృతిని కాపాడే ధార్మిక సంస్థల కోసం కొద్ది సమయం ఇవ్వండి, కొద్ది ధనం ఇవ్వండి, ధనం ఇవ్వలేకపోతే సమయం ఇవ్వండి, మీ సంఘీభావం తెలియజేయండి. उनसे कदम से कदम मिलाओ, ताल में ताल मिलाओ, जाओ उनके साथ, तभी होके इस देश बच पाएगा. అప్పుడే ఈ దేశం కంట్రోల్ వస్తుంది, ఈ దేశం you know protecting protect చేయబడుతుంది, ఈ దేశానికి కొంత భద్రత చేకూర్చిన వాళ్ళు అవుతారు. అదర్వైజ్ నీ మన్మలు, నీ ముది మన్మలు हालत बहुत गंभीर है भाई, तेरा प्रॉपर्टी नहीं मिलेगा, कब्जा हो जाएगा. तो भाई और बहनों, ఈ దుర్మార్గమైన వక్ఫ్ బోర్డు వ్యతిరేకించే ఈ ధార్మిక సంస్థలు కానీ భారతీయ జనతా పార్టీ కానీ మీ యొక్క పూర్ణ మద్దతు తెలియజేయండి. అండ్ ఇలాంటి సంస్థలు దేశానికి లాంగ్ టర్మ్లో ఈ దేశ సంస్కృతికి, దేశ సభ్యతకి ప్రమాదకరం. మీరు చూడలే, ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ సైన్యం వస్తూ ఉంటే, టెర్రరిస్టులు వస్తూ ఉంటే పరుగులే పరుగులు, పరుగులే పరుగులు. బ్యాగ్ ఉన్నదా చేతిలో చూసుకోవాలి, బ్యాగ్ లేదా చూసుకోవాలి, ఏ ఫ్లైట్ వస్తా ఫ్లైట్, కొంతమంది టైర్లలో కూర్చొని గాలికి కింద పడి బతుకురా జీవుడా, జీవితం బతుకుంటే చాలు, జీవుడు బతుకుంటే చాలు. అక్కడ దాకెందుకండి, మన దేశంలో, హిందూ దేశంలో, హిందువుల మెజారిటీ ఉన్న దేశంలో, భారతదేశంలో జమ్మూ అండ్ కాశ్మీర్ పరిస్థితి ఏంటంటే రాత్రి రాత్రి పారిపోయాలి మన కాశ్మీరీ పండితులు, మన కాశ్మీరీ బ్రాహ్మణులు.
तो ये वक्फ बोर्ड भी इतना ही खतरनाक है जो हम दो उदाहरण दिया है। भाइयों बहनों, देश को बचाइए, धर्म को बचाइए, सनातन धर्म को बचाइए। अदरवाइज जो प्रॉपर्टी देख के आप खुशी मना रहे, నీ ఆస్తులు చూసి సంతోషపడుతున్నాం, ఖుషి అయితే లగ్జరీ అనుకుంటున్నాం, ఇవి నీకు కాదు కదా, నీ కొడుకులకు రావు, నీ మన్మలకు రావు, నీ ముని మన్మలకు రావు, అన్యాక్రాంతమైతే ఇస్లామిక్ దేశం అవుతుంది భారతదేశం. जब तक तो घर छोड़ के, घर से बाहर आके आरएसएस को, बजरंग दल को, विश्व हिंदू परिषद को, भारतीय जनता पार्टी को सपोर्ट नहीं करेगा तो इस देश को बचाने वाला कल के दिन कोई नहीं रहेगा। మీ ఆస్తులు రక్షించడానికి ఎవరు ఉండరు. మీకు మద్దతుగా ఎవరు రారు. నువ్వు ఏదైతే ఆనందపడుతున్న ఆస్తులు ఏవైతున్నాయో సంఖ నాకిపోతాయి, అన్యాక్రాంతమైతాయి. విదేశీ ఆలోచనలు मजहबी लोगों के हाथ में चले जाता है। इस खतरनाक सिचुएशन को अभी भी वक्त है हमारे हाथ में कि मदद करो, समय दो, थोड़ा धन दो, पूरा फैमिली सपोर्ट करो, ताकि कल कल के दिन, परसों के दिन आप आराम से अपने घर में सो सकते हैं। మీరు ఆరాంగా నిద్రపోవాలా. ఇదే జన్మలో కాదు, మీ పిల్లలు కానీ వాళ్ళ తరాలు కానీ హ్యాపీగా ఉండాలా. దేశ సంస్కృతి సభ్యతలు విలువలు కాపాడబడాలా, సనాతన ధర్మం కాపాడాలంటే you have to support. Bharat మాతకి జై, జై శ్రీరామ్.